సంఘంలో ఎస్ఐ రాజేష్ లైసెన్స్ కలిగిన క్రాకర్స్ యజమానుల దుకాణాలను ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. దుకాణాలలో క్రాకర్స్ నిల్వలు ఉన్నాయా లేదా అని పరిశీలించారు. క్రాకర్ షాపులు ఏర్పాటు చేసుకున్నట్టుకు తీసుకోవాల్సిన అనుమతులు, ప్రత్యేక ప్రభుత్వ నియమ నిబంధనల గురించి వారికి అవగాహన కల్పించారు. అనంతరం క్రాకర్ షాపులు ఏర్పాటు చేసే ప్రదేశాన్ని పరిశీలించి షాపులు ఏర్పాటు చేసిన సమయంలో వాహనాలు నిలపరాదని ఆటో డ్రైవర్లకు పలు సూచనలు చేశారు. జనావాసాల మధ్య క్రాకర్స్ నిల్వ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
తర్వాత
కెమెరా కూడా పెట్టుకున్నాడు రామారావు. పోయిన సంవత్సరం అమ్మారా? అమ్మలేదు. లోపల కూడా సరుకులు ఉన్నాయా?
రామారావు
నువ్వు రామ్మా, నువ్వు ఉండాలా?
రామారావు బూస్ట్
బూస్ట్ ప్యాకెట్లా? ఇవేంటి?
బిస్కెట్.
లైట్ ఇదే ఇంకా అవును, కొంచెం బయటికి రమ్మని నాకు. ఏంటి? కొంచెం ఇవేంటి? బలపాసం. అదేలే. ఒక్కసారి ఆ బాక్స్ అయినా అయినా రెండు సైడ్లు వద్దురా, మీకు తెలియట్లా. రెండు టిప్పలు చెప్పండి. అది అంతే. సంగం మండల ప్రజలకి ముందుగా అడ్వాన్స్డ్ దీపావళి శుభాకాంక్షలు. అలాగే గౌరవ ఎస్పీ మేడం గారి ఉత్తర్వుల మేరకు, అలాగే మన డిఎస్పీ గారు, సిఐ గారి పర్యవేక్షణలో ఈసారి సంగం మండలంలో దీపావళి అనేది చాలా శాంతియుతంగా, పీస్ఫుల్గా జరగాలని ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఈ దీపావళి సందర్భంగా ఈ పటాసులు షాపులు అరేంజ్ చేసే వ్యాపారస్తులు ముందుగా ప్రభుత్వం నుంచి తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలి. ఆ అనుమతుల్లో సూచించిన నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పనిసరిగా పాటించాలి. అలా కాకుండా వాటిని ఏవైనా వైలేట్ చేస్తే మాత్రం వారు పొందిన లైసెన్స్ కూడా క్యాన్సిల్ అయ్యే విధంగా, అలాగే చట్టప్రకారమైన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఎవరైనా సరే అనుమతులు లేకుండా వారి ఇళ్లలో కానీ లేదా బయట ఎక్కడైనా ప్రైవేట్ ప్రదేశాల్లో కానీ తయారు చేస్తున్నారని నిఘా ఏర్పాటు చేసి ఉన్నాము. ఎక్కడైనా కానీ అలాంటి సమాచారం ఉంటే వారిపై రైడ్ చేసి ఆ వస్తువులను సీజ్ చేసి అలాగే ఆ వ్యాపారస్తులపై కఠినమైన చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించాలి. వ్యాపారస్తులు కూడా కూడా జాగ్రత్త తగు జాగ్రత్తలు తీసుకోవాలి.